పౌర్ణమి ప్రతి నెల వస్తుంది, కానీ కార్తీక పౌర్ణమికి ఉండే ప్రత్యేకత మరో పౌర్ణమికి ఉండదు. ఖగోళపరంగా చూస్తే సంవత్సరం మొత్తం మీద జాబితా ఈరోజు ఉన్నంత ప్రకాశంగా మరి ఈరోజు ఉండదు. అంటే చాలా శక్తివంతమైన పౌర్ణమి అలాగే శుక్రవారంతో కలిసి వచ్చింది. అమ్మవారికి ఇష్టమైన, లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారంతో పౌర్ణమి అనేది కలిసి వచ్చింది. కనుక ఈ శుక్రవారం రోజున ఎవరైతే పసుపు డబ్బాలో రహస్యంగా ఇది ఒక్కటి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. అంతులేని సంపద వస్తుంది. ఇలా పౌర్ణమి అలాగే శుక్రవారంతో కలిసి వచ్చింది గనక అమ్మవారికి ఇష్టమైన పసుపు డబ్బాలో ఇది పెట్టడం వల్ల కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. జన్మ జన్మాల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. ఇలా పౌర్ణమి రోజున పసుపు డబ్బాలో ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. ఇక వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక మీకు ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. సంవత్సరం పొడవునా మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కనుక మనం పౌర్ణమి రోజున రాత్రి సమయంలో పసుపు డబ్బాలో ఏం పెట్టాలో, ఏం పెడితే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకు డబ్బు సంపదకు ఎలాంటి లోటు ఉండదో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఉంది. ఆ రోజు ఖచ్చితంగా సముద్ర స్నానం చెయ్యాలి. అలా చేస్తే నరపీడ, దృష్టి దోషం వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే కార్తీక పౌర్ణమి రోజున నారికేల దానం ఇవ్వాలి. అంటే ఏదైనా దేవాలయంలో ప్రాంగణంలో దక్షిణ తాంబాలంతో కొబ్బరికాయ బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా ఇవ్వటం ద్వారా సమస్త సంపదలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేయటం చాలా శ్రేష్టమైనది. ఈరోజు ఎవరైతే పరమశివుణ్ణి నెయ్యితో దీపాలను వెలిగిస్తారో వారు తెలిసో తెలియక చేసే పాపాలను హరించుకుపోతాయి. కార్తీక పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే శివాలయంలో జల్వదోరణం ఉత్సవాన్ని నిర్వహిస్తారు. దాన్ని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజు ఈ జ్వలతోరణం దర్శిస్తే సమస్త దృష్టి దోషాలు తొలగిపోతాయి. మీకు ఎలాంటి నరపీడ, దృష్టి దోషాలు, శత్రుబాధలు ఇవేవి కూడా ఉండవు. ఆ జ్వలతోరణం పూర్తయిపోయిన తర్వాత ఆ బూడిద వస్తుంది. గడ్డి కాలినటువంటి బూడిద, ఆ బూడిదను కొద్దిగా నుదుటిన రాసుకుంటే కూడా మీకున్న నరదృష్టి, నర దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివునికి ప్రతిగా శివాలయంలో రుద్రాభిషేకం, విష్ణువుకి ప్రతీకగా సత్యనారాయణ వ్రతములను చేయించుకున్న వారికి సకల సంపదలు చేకూరుతాయి. అలాగే కార్తీక పౌర్ణమి రోజున దేవాలయ ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు వత్తులు దీపం కానీ రెండు వందల ఇరవై వత్తులు కానీ దీపం పెడితే సంవత్సరం మొత్తం దీపంలు వెలిగించిన ఫలితం కలుగుతుంది. అంటే సంవత్సరంలో ఒక్కోసారి కుదిరి కుదరక దీపాలు పెట్టని దోషం మొత్తం కూడా పోవాలంటే కార్తీక పౌర్ణమి రోజున దేవాలయంలో కానీ ఇంట్లో కానీ మూడు వందల అరవై ఐదు వత్తులు దీపం లేదా ఏడు వందల ఇరవై వత్తులు దీపం పెడతారు. ఏడు వందల ఇరవై వత్తులు అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున స్త్రీలు పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు, రవికా వస్త్రం ఉచ్చి తాంబూల దానం ఇచ్చినట్లయితే గృహయోగం కలుగుతుంది. తొందరగా గృహయోగం కావాలి అంటే ఆడవాళ్ళు కార్తీక పౌర్ణమి రోజున ముత్తైదువులకు తాంబూలం దానం ఇవ్వాలి. అలాగే కార్తీక పౌర్ణమి రోజున కొండెక్కిన దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. అందరూ కార్తీక పౌర్ణమి రోజున దీపాలు పెడుతూ ఉంటారు. కానీ ఎవరి దీపమైనా కొండెక్కితే ఆ కొండెక్కిన దీపాన్ని మీరు మళ్ళీ వెలిగిస్తే అనంతమైన ఫలితం కలుగుతుంది. మన స్కంద పురాణంలో చెప్పబడింది. కార్తీక పౌర్ణమి రోజున ఆంజనేయ స్వామి ఆలయంలో దీపం పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఆంజనేయ స్వామి లంక దహనం చేసింది కార్తీక పౌర్ణమి రోజే. అందుకే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఆంజనేయ స్వామి ఆలయంలో దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తారో వారికి సంవత్సరం మొత్తం ఆంజనేయ స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ప్రత్యేకమైన పౌర్ణమి రోజున అందరూ కూడా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించి అనంతరం సాయంత్రం శుచిగా ఉసిరికాయ దీపాలు వెలిగించాలి. బియ్యపిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. అనంతరం బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. దీపారాధనకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే పుణ్యమని, సాలగ్రామ దానములు సర్వే సర్వత్ర శుభదాయకమని పురాణాల్లో చెప్పబడింది. ఇలా కార్తీక పౌర్ణమి రోజున శివ అష్టోత్తరం, లింగ అష్టకం వంటివి పారాయణం, అష్టోత్తరాలను పఠించడం వలన సకల శుభాలు చేకూరుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అంటే కార్తీక పౌరం పౌర్ణమి రోజున ఉసిరికాయ దానం ఇవ్వాలి. మన స్కంద పురాణం వైష్ణవ కాండంలో చెప్పారు. చాలా గొప్ప దానం ఉసిరికాయ దానం. దక్షిణ తాంబూలంలో పాటు ఉసిరికాయ ఉంచి దేవాలయ ప్రాంగణంలో ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇస్తే జాతకంలో ఉన్న దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది.
అలాగే మనకు శుక్రవారంతో కార్తీక పౌర్ణమి రానుంది. ఈ పౌర్ణమి రోజున పిండిలో పసుపు కలిపి దీపం చేసి ఆవు నెయ్యితో పిండి దీపం వెలిగిస్తే విష్ణువు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దురదృష్టం అదృష్టంగా మారిపోతుంది. ఒక వ్యక్తి జీవితంలో అపారమైన ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. దీనితో పాటు ప్రతి పనిలో విజయం ప్రారంభం అవుతుంది. ఇలాంటి ప్రత్యేకమైన పౌర్ణమి రోజున అమ్మవారికి ఇష్టమైన, లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పసుపు అంటే చాలా ఇష్టం. కనుక ఈ పసుపు డబ్బాలో శుక్రవారంతో మనకి పౌర్ణమి కలిసి వచ్చింది కనుక ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఎవరు చూడకుండా రహస్యంగా పసుపు డబ్బాలో ఇది ఒక్కటి పెట్టండి. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక తిరుగులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక మీరు పౌర్ణమి రోజు ఏం చేయాలి అంటే ఒక తమలపాకును తీసుకోండి. దానిని శుభ్రంగా ఉండేలా చూడాలి. ఇలా తమలపాకును తీసుకొని ఒక ఉసిరికాయను దాంట్లో పెట్టండి. ఇలా ఉసిరికాయ పెట్టిన తర్వాత ఐదు తులసి ఆకులను అందులో వేయండి. వేసి మీ పసుపు డబ్బాలో ఉన్న కొంచెం పసుపుని కూడా అందులో వేయండి. ఇలా వేసి వాటన్నిటిని లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత దానికి ధూపం చూపించండి. ఇలా వాటికి ధూపం చూపించిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు మీరు మీ యొక్క కోరికలను చెప్పుకొని దానిని మూటలా ఇట్లా కట్టండి. ఇలా మూటలా కట్టిన తర్వాత మీ పసుపు డబ్బాలో కొంచెం పసుపును తీసి దానిని అడుగు భాగంలో పెట్టండి. ఇలా ఎవరైతే పౌర్ణమి రోజున రహస్యంగా ఈ పరిహారం చేస్తారో వారికి అదృష్టం అనేది వరిస్తుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కోట్లకి అధిపతి అవుతారు. తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగట్లేదు అనే బాధపడేవారు, చింతించేవారు ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజున ఇలా చేయండి చాలు. ఎందుకంటే పసుపు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక. అలాగే మనకు పౌర్ణమి అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది. దానికి మరింత రెంటింపు అయింది కనుక ఈ పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేయండి చాలు. ఇక మీ జీవితం ఉన్నత స్థాయికి వెళుతుంది. కనుక మీ జీవితంలో పేరు ప్రతిష్టాలు అనేవి పొందుతారు.